హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మా పాప అయితే ఒక స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేస్తుందండి. తను ఓన్గా చేస్తుంది. ఏంటంటే క్యారెట్తో శాండ్విచ్ అంటండి. అది ఎలాగ చేసుకునిందో అడుగుదామండి. నాన్న, ఇందులో ఏమేమి వేసావు ఒకసారి చెప్పు, నేను కూడా నేర్చుకుంటాను.
ఫస్ట్ ఒక క్యారెట్ గ్రేట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అండ్ టొమాటోస్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత గ్రీన్ చిల్లీస్ ఒక 2, ఎందుకంటే మనం మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాం కాబట్టి 2 చిల్లీస్ సరిపోతాయి. సో ఇంకా నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం coriander powder, pepper and ketchup.
అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా నేను హాలిడేస్లో పాప కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఏదన్నా చిన్న చిన్న రెసిపీస్ని పోస్ట్ చేస్తానులేండి.
అండ్ లాస్ట్లో చాట్ మసాలా ఉన్న వాళ్ళు చాట్ మసాలా వేసుకోవచ్చు, చాట్ మసాలా లేని వాళ్ళు జస్ట్ సాల్ట్ వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బ్రెడ్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తామో చూద్దాం.
ఓకే అండి, తను ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసింది.
ఫస్ట్ బటర్ వేసుకొని ఇది పాన్ మొత్తం అప్లై చేస్తాం.
కొంచెం అలా స్ప్రెడ్ చేస్తుంది.
సో బ్రెడ్స్ని మనం ఇక్కడ పెట్టుకుందాం.
మిల్క్ బ్రెడ్డే అండి.
ఒక 2 మినిట్స్ వాటిని రోస్ట్ అయ్యేలా చూసుకుందాం.
నెక్స్ట్ ఏంటన్నా?
ఇప్పుడు ఈ మిక్చర్ ఉంది కదా, దీన్ని మనం దీనిపైన అప్లై చేసుకోవాలి.
ఓకే, భలే కలర్ఫుల్గా ఉంది. మనం పచ్చి ఆనియను టమాటో వేసాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. అంటే క్యాప్సికంతో కూడా చేస్తుందండి. ఇది కొంచెం మార్చిందనమాట స్టైల్ ఈసారి. 2 బ్రెడ్స్కి అప్లై చేస్తుంది. ఇంకొద్దిగా బటర్ని అప్లై చేస్తుందండి. మామూలుగా శాండ్విచెస్కి బటరే కొద్దిగా టేస్ట్ ఉంటుంది, లేకుంటే గీ కూడా వేసుకోవచ్చు. పైన ఇంకొక బ్రెడ్ స్లైసెస్ పెడుతుంది. ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చిందండి. ఇంకా ఆకలని నేనే చేస్తానంటే సరే అమ్మా చెయ్యి అని చెప్పాను. టర్న్ చేస్తుంది.
రోస్ట్ అవుతేనే మనకి టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది.
లోలో ఫ్లేమ్ పెట్టాలి, ఎందుకంటే చాలా త్వరగా రోస్ట్ అయిపోతుంది. ఏనా రెడీ అయిపోయింది కదా క్యారెట్ శాండ్విచ్.
ఆల్మోస్ట్.
మంచి వాసన వస్తుంది. ఈ రెండు నాకే.
సో ఇప్పుడు మన శాండ్విచ్ రెడీ అయిపోయింది.
ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేస్తుందండి.
మా మమ్మీ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తుంది ఇప్పుడు.
అబ్బా, వేడిగా ఉంటుంది నాన్న. ఇప్పుడు కొద్దిగా ఇవ్వు నాన్న, ఇంతకుముందే నేను టీ తాగాను. కొద్దిగా కట్ చేసి ఇవ్వు, మళ్ళీ తింటా.
మా చిన్న పాప కూడా ఉంటే నాకు కొన్ని స్నాక్స్ అవి ఇవి చేసి ఇస్తూ ఉంటుందండి. పాప అయితే ప్రస్తుతం చెన్నైలో చదువుకుంటుంది.
సో నేను కూడా టేస్ట్ చూస్తాను గైస్.
సో ఈ పాప ప్రస్తుతం ఇక్కడ నా దగ్గర ఉంది కాబట్టి టైం ఉంటే ఏదన్నా చిన్న చిన్న స్నాక్స్ చేసిస్తుందండి. సూపర్గా ఉందండి. సింపుల్ స్నాకే, బాగుందండి.
సూపర్.
ఓకే అండి, నువ్వే చెప్పు నాన్న, నువ్వే చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Lakshmi Ramana.
Lakshmi Ramana channel.